Hi guys, welcome back to my channel. నేను నా first ever Halloween party experience share చేసుకోబోతున్నా. నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు హాలోవిన్ పార్టీకి ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం కాబట్టి ఎగ్జైట్మెంట్ ప్లస్ టెన్షన్ రెండు కలిసిపోయాయి. ముందుగా చాలామందికి డౌట్ ఉంటుంది, హాలోవిన్ అంటే ఏంటి? హాలోవిన్ అంటే యాక్చువల్గా ఆల్ హాలో ఈవ్ అనే పేరుతో మొదలైంది. పాతకాలంలో ఐర్లాండ్, స్కాట్లాండ్లో మొదలైంది. వాళ్ళు నమ్మేవారు అక్టోబర్ 31న ఆత్మలు భూమి మీదకి వస్తాయని. అందుకే వాళ్ళు గోస్ట్లా డ్రెస్ అప్ అయ్యి మాస్కులు వేసుకొని బ్యాడ్ ఈవిల్స్ని స్కేర్ చేసేవారు. ఇప్పుడు అది ఫుల్ ఆన్ ఫెస్టివల్ అయింది. Like it's a full on fun festival అయింది. Costumes, parties, chocolates, pumpkins, spooky lights, total vibe on. మరికొన్ని స్మాల్ ఫ్యాక్ట్స్ మీతో షేర్ చేసుకోవాలా? మొదట జాక్ అండ్ ల్యాంటర్న్స్ అంటే ఇప్పుడు హాలోవిన్కి వాటేంటి పంప్కిన్స్లో ల్యాంటర్న్స్ వెలిగిస్తారు. అవి ముందు పొటాటీస్లో, టర్నిప్స్లో వెలిగించేవారంట. ఇప్పుడు పంప్కిన్ ట్రెండ్ అయ్యాయి. ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే orange and black colours Halloween colours. ఎందుకంటే ఆరెంజ్ హార్వెస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది, బ్లాక్ డార్క్నెస్, డెత్ సింబల్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు నా సైడ్లోకి వస్తే నేను నా ఫ్రెండ్స్తో వెళ్ళాను. Honestly first few minutes kind అవార్డ్గా అనిపించింది. ఎందుకంటే అందరూ హెవీ కాస్ట్యూమ్స్, క్రేజీ మేకప్స్, ఒకరేమో వ్యాంపర్లా, ఒకరేమో విచెస్లా, ఒకరేమో ఫెయిరీలా. నాకు చూస్తే ఒక మినీ హర్రర్ మూవీ గుర్తొచ్చినట్టు అనిపించింది. నేను అంత వెరైటీ కాస్ట్యూమ్ ఏం వేసుకోలేదు, జస్ట్ నార్మల్ అవుట్ఫిట్లోనే వెళ్ళాను. కానీ అక్కడ అట్మాస్ఫియర్ చూసాక ఎనర్జెటిక్గా అయిపోయా. మ్యూజిక్ బ్లాస్టింగ్, లైట్స్ డిమ్గా, everywhere orange, black themes, spooky lights, it's so attractive. మరి అక్కడ అట్మాస్ఫియర్ సూపర్ ఫన్. ఒక ఫోటో బూత్ కూడా ఉంది. బ్యాక్గ్రౌండ్లో బ్యాట్స్, పంప్కిన్స్ అన్ని variety variety kind of attractive థింగ్స్ని పెట్టారు. డీజే సాంగ్ స్టార్ట్ అయ్యాక లిటరలీ ఎవ్వరు కూడా కూర్చోలేదు. డాన్స్ ఫ్లోర్ మీద జస్ట్ ఫుల్ ఆఫ్ జోష్. మీకు కొన్ని హాలోవిన్ ఫ్యాక్ట్స్ చెప్పాలా? అమెరికాలో మాత్రమే every year $10 billion Halloween కోసం ఖర్చు అవుతాయంట. దాంట్లో కాస్ట్యూమ్స్, క్యాండీస్, పార్టీస్ అన్నీ కలిపి. ఇంకో ఫ్యాక్ట్ ఏంటంటే ప్రతి సంవత్సరం 600 million pounds pumpkins వాడతారంట కార్వింగ్ కోసం. అంటే హాలోవిన్ సెలబ్రేట్ చేసేటప్పుడు వీళ్ళు పంప్కిన్స్ని ఎక్కువ యూజ్ చేస్తారు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే trick or treat. Trick or treat అంటే చిల్డ్రన్ ఎవ్రీ హౌస్కి వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని అడుగుతారు. ఇది 1930స్లో మొదలైంది. పిల్లలు ఇంటింటికి వెళ్ళి చాక్లెట్స్ అడుగుతారు. ఇచ్చేవాళ్ళు గుడ్, ఇవ్వకపోతే ప్రాంక్ చేస్తారు.
బ్లాక్ క్యాట్స్, అదే నల్ల పిల్లిని అన్లక్కీ అంటారు కొన్ని దేశాల్లో. బట్ ఇంగ్లాండ్లో రివర్స్, ఇక్కడ బ్లాక్ క్యాట్ గుడ్ లక్ సింబల్గా ఫీల్ అవుతారు. ఐర్లాండ్లోని ఒక విలేజ్లో ఇప్పటికే పాత హాలోవిన్ ట్రెడిషనల్ బోన్ ఫైర్స్ని చేస్తారు. అమెరికాలో క్యాండీ సేల్స్లో Halloween day second highest day, first is the Christmas day. కొందరు హంటెడ్ హౌసెస్ డెలిబరేట్గా ఓపెన్ చేస్తారు. ఈ రోజున people may pay money just to get scared. మా పార్టీలో ఫన్నీయెస్ట్ మూమెంట్స్ చాలా ఉన్నాయి. అసలు చెప్పాలంటే ఈ టైం కూడా సరిపోదు. చాలామంది కాస్ట్యూమ్స్లో చాలా క్రియేటివిటీగా ఉన్నారు. ఒకరికి లిడ్ లైట్స్ కాస్ట్యూమ్స్, ఇంకొకరికి candy bucket, different types of costumes వేసుకున్నారు. నిజంగా నాకు ఇది completely new experience. First time ఒక వెస్టర్న్ ఫెస్టివల్ అటెండ్ అవ్వడం వల్ల కల్చర్ కొత్తగా అర్థమైంది. అంటే ఇది కేవలం భయం కాదు, ఫన్, క్రియేటివిటీ, మెమరీస్ మిక్స్. ఇలా different types of costumes and వాళ్ళని చూస్తూ ఉంటే చాలా ఫన్గా అనిపిస్తుంది. హాలోవిన్ బేసికల్లీ ఒక ఛాన్స్ మనలో ప్లేఫుల్ సైడ్ని బయటకు తీసుకొస్తుంది. చిన్న పిల్లల్లా ఎంజాయ్ చేయడం, హడావిడిగా నవ్వడం, కాస్ట్యూమ్తో క్రియేటివిటీ చూపించడం, ఇదే యాక్చువల్ ఫన్. అలాగే నాకు న్యూ పీపుల్ కూడా మీట్ అయ్యారు, న్యూ వైబ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఇలాంటి మూమెంట్స్ వల్లనే లైఫ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సమ్ టైమ్స్. సో గాయ్స్, ఇది నా first ever Halloween party experience. నిజంగా అన్ఫర్గెటబుల్ మూమెంట్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. కమెంట్లో మీకు హాలోవిన్ గురించి తెలిసిన ఫన్నీ లేదా క్రేజీ ఫ్యాక్ట్స్ షేర్ చేయండి. అండ్ ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇది అడిలైడ్లోని ఒక హెన్లీ స్ట్రీట్. ఇక్కడ చాలామంది పబ్ ముందు వెయిట్ చేస్తున్నారు. అది ఏ టైం అనుకుంటున్నారు? ఇది రాత్రి 2 o'clock, even though people waiting in front of the pubs. So మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ చేయండి. హాలోవిన్ అంటే ఏంటి, మీకేం తెలుసు? నేను చెప్పినవన్నీ కరెక్టే అనుకుంటున్నారా? So bye bye, see you next video. See you guys.